బీటీవీ, ఇది మీ టీవీ.
రెండు ఉద్యమ కెరటాలు భేటీ అయ్యాయి. ఒకరిది మాటల విప్లవం, ఇంకొకరిది పాటల విప్లవం. ఒకరు సామాజిక ఉద్యమంలో ఉన్నారు, ఇంకొకరు సాంస్కృతిక ఉద్యమంలో ఉన్నారు. ఒకరి మాటకి జనం సముద్రంలా కదులుతారు, ఇంకొకరి పాటకి జనం కెరటాల్లా ఉప్పొంగుతారు. మొత్తం మీద వీరిద్దరూ కదిలితే జనం తండోపతండాలుగా దండుల్లా కదులుతారు. ఇంతకీ ఎవరా ఇద్దరు అనుకుంటున్నారు కదూ? ఒకరు సామాజిక ఉద్యమ నేత mudragada padmanabham, ఇంకొకరు సాంస్కృతిక ఉద్యమకారుడు ప్రజా గాయకుడు గద్దర్.
ఈ ఈ ఫస్ట్ ఎంతో అంబేద్కర్ ఈ ప్రసంగాలు వాల్యుబుల్ అతని రాసిన అన్నయ్య గౌరవనీయులు పద్మనాభం గారికి మీరు సామాజిక మార్పు కోసం చేస్తున్న సుదీర్ఘ పోరాటం విజయవంతం కావాలని కోరుతున్నాను. ఇది ఫస్ట్, ఇది రాశాను ఫస్ట్. సెకండ్ రాసిన అంటే ఇది కూడా ఆయన బ్రహ్మాండంగా లాక్కొని పోతాడు. అన్న నీ బతికే ఒక పోరాటం. మూడవ దాంట్లో ఏం రాసిన, చైతన్యవంతమైన జాతి.
వీరిద్దరూ రెండు విభిన్న ఉద్యమాలకు నాయకత్వం వహిస్తున్నారు. ఆ ఉద్యమాలను నడిపే క్రమంలో వారు నడిచే మార్గాలు వేరైనా వారి నిరంతర పోరు పోరాటం సామాన్య ప్రజల గురించే. అందుకే వారు వేసే ప్రతి అడుగులో సామాన్య జనం తారసపడుతూ ఉంటారు. వారు పిలిస్తే పలుకుతారు, పాట పాడితే పరుగులు పెడతారు. అలాంటిది వీళ్ళిద్దరూ కలిసి ఒక ఉద్యమాన్ని నడిపితే ఇక సామాన్య జనం జోరు హోరు ఎలా ఉంటుందో చెప్పండి. ఇప్పుడు అదే ఉత్కంఠ అందరిలోనూ. ఇంతకీ ఎందుకంటారా? తాజాగా గద్దర్తో ముద్రగడ భేటీ అయ్యారట. అందుకే సామాన్య జనమంతా వీరిద్దరూ ఎందుకు కలిశారబ్బా అని ఆ వివరాల కోసం ఎంతో ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. ఇంతకీ వీరిద్దరూ ఎందుకు కలిశారో ఆ కథా కమామిషేమిటో తెలుసుకుందాం పదండి. కాపు రిజర్వేషన్ ఎజెండాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొనసాగుతున్న కాపు సామాజిక ఉద్యమాన్ని ఇటీవల కాలంలో తారాస్థాయికి తీసుకెళ్లారు ముద్రగడ. ఈ ఉద్యమం బలి కోరితే తానే ముందు బలవుతానని ప్రాణాలకు తెగించి మరీ కాపు ఉద్యమ భేరి మ్రోగించారు mudragada padmanabham. అలా ఆయన ఊపిరి ఊదిన ఉద్యమం కాపు ఐక్యగర్జన రూపంలో తూర్పుగోదావరి జిల్లా తుని కేంద్రంగా సెగలు గక్కుకుంటూ ప్రకంపనలు పుట్టిస్తూ రెండు తెలుగు రాష్ట్రాలను కుదిపేసి ఢిల్లీని తాకింది. దాంతో చంద్రబాబు ప్రభుత్వం పైన కేంద్రం ఒత్తిడి తేవడంతో బాబు ఒక అడకత్తెర వ్యూహాన్ని రచించి ముద్రగడతో మంత్రాంగం చేశారు.
దీనిలో భాగంగానే కాపు రిజర్వేషన్ల ప్రక్రియను వేగవంతం చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని ఏడాదిన్నర క్రితం ముద్రగడ దీక్షను విరమింపజేసింది బాబు సర్కార్. ఆ తరువాత మరలా ముద్రగడకు అలాంటి పీక్ స్టెప్ తీసుకునే అవకాశం ఇవ్వకూడదని నిర్ణయించుకున్న చంద్రబాబు సర్కార్ గత కొన్ని నెలలుగా కాపు ఉద్యమాన్ని అదిమిపెట్టింది. అయినా ముద్రగడ పట్టువదలని విక్రమార్కుడిలా తన ప్రయత్నం తాను చేస్తుండటంతో అడకత్తెర వ్యూహంలో భాగంగానే అరెస్టులకు తెగబడింది బాబు సర్కార్. దాంతో ముద్రగడ ఎవరూ ఊహించని విధంగా ఉద్యమంలో యూటర్న్ తీసుకుని ఏకంగా ఉద్యమానికి తన కుటుంబ పరువు ప్రతిష్టలను, కుటుంబ సభ్యుల అందరి ప్రాణాలను పణంగా పెట్టేశారు. దాంతో చంద్రబాబు అనుకోని చిక్కుల్లో చిక్కుకుని మెల్లగా ఎలాగోలా బయటపడ్డారు. అయితే అప్పటి నుండి చంద్రబాబు సర్కార్కి ప్రతిరోజు లేవగానే ముద్రగడ డే షెడ్యూల్ని ఆరా తీయడమే మొదటి పనిగా మారిపోయింది. ఇక ఇంటెలిజెన్స్ పోలీసుల పరిస్థితి అయితే మరీ దారుణం. ముద్రగడ తుమ్మినా దగ్గినా ప్రభుత్వానికి చెప్పాల్సిందే. లేకపోతే క్షణాల మీద వారి చేతుల్లో ఉండే హ్యాండ్సెట్లన్నీ దడదడలాడిపోతాయి. సర్కార్ ఆదేశం అలాంటిది మరి. ఇలాంటి అడకత్తెర వ్యూహ ప్రతికూల పరిస్థితుల్లో కూడా ముద్రగడ అనేకసార్లు పాదయాత్ర రూపంలో ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేశారు. దీనిని గట్టిగా ప్రతిఘటించిన ప్రభుత్వం రకరకాల కారణాలు చెప్పి ఆ పాదయాత్రలకు అనుమతిని నిరాకరించింది. అందుకే ముద్రగడ తన ఉద్యమ వ్యూహాన్ని మార్చుకున్నట్లుగా తెలుస్తోంది. వచ్చే జూలై చివరి వారంలో కిర్లంపూడి నుండి అమరావతి వరకు కాపు జాతిని సమాయత్తం చేసుకుంటూ నిరవధిక పాదయాత్ర చేస్తానని, ఈ పాదయాత్ర ద్వారా చంద్రబాబు సర్కార్ తడిగుడ్డతో కాపుల గొంతుకలను ఎలా కత్తిరిస్తుందో సభ్య సమాజానికి తెలిసేలా చేస్తానని శపథం చేశారు ముద్రగడ. ఈసారి ఆరు నూరైనా హరిహరాదులు అడ్డుపడినా తన ప్రయత్నాన్ని ఆపలేరని, అందుకోసం ఎంతకైనా తెగిస్తానని ముద్రగడ తాజాగా ప్రకటించారు. ఈ ప్రకటన చేసిన కొద్ది రోజులకే హైదరాబాద్ రావడం, ప్రజాగాయకుడు గద్దర్తో భేటీ కావడం తీవ్ర సంచలనాన్ని సృష్టిస్తోంది. ఇక ఎప్పుడూ ముద్రగడను నీడలా వెంటాడుతూ ఉండే నిఘా పోలీసులు కూడా ఈ భేటీకి ఒకింత ఆశ్చర్యాన్ని, ఒకింత ఆందోళనను వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉండగా సంచలనాలకు కేంద్ర బిందువులా ఉండే ముద్రగడ ఈసారి ఎటువంటి సంచలనాన్ని సృష్టించబోతున్నారోనన్న ఉత్కంఠ ప్రజలను వేధిస్తుంటే, మరోపక్క ముద్రగడ మళ్లీ ఏమి తలనొప్పి తెచ్చిపెట్టబోతున్నాడురా బాబు అని చంద్రబాబు, చంద్రబాబు సర్కార్ ఇప్పటి నుంచే తలలు పట్టుకుని కూర్చున్నాయి. చూద్దాం ముద్రగడ ఏమి చేయబోతున్నారో, దానికి బాబు సర్కార్ ఎలా స్పందించబోతుందో. Let us wait and see.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీ బీటీవీని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బీటీవీ, ఇది మీ టీవీ.